లాఠీ ఎందుకు పట్టుకున్నావు?
నువ్వెందుకు పట్టుకున్నావు?
ఏ ఎందుకు
నువ్వెందుకు పట్టుకున్నావు?
మీరు కొడుతున్నారు కాబట్టి మీరు రియాక్ట్ అవుతున్నారు. మీరు కొడుతున్నారు కాబట్టి మొన్న దెంగారు కదా, మొన్న దెంగారు కదా,
మా వాళ్ళు ఎందుకు పట్టుకున్నారా? నువ్వు వదిలేవు, నువ్వు
లాఠీ వదులు
మొన్న దెంగారు కదా ఫోన్ పే మా స్టోర్కి వచ్చి దెంగారు కదా ఫోన్ పే.
వదిలేవు, నువ్వు వదిలేవు. నీకేంటి రైట్స్? పట్టుకోక బేక.
మా స్టోర్ చెప్పు, మా స్టోర్కి వచ్చి దెంగారు కదా మొన్న ఫోన్ పే దెంగరా? ఫోన్ పే చేయించుకున్నారా? మొన్న మా స్టోర్కి వచ్చి ఫోన్ పే చేయించుకున్నారా?
ఏ నువ్వు వదిలేవు.
ఇష్టం చూపించమంటారా? ఇష్టం చూపించమంటారా?
ఏ
లాఠీ వదులు అన్నానా?
వచ్చినట్టు కొట్టారు మా వాడిని.
రక్తం వచ్చేట్టు కొడతారా?
లాఠీ వదులా. పద.
దా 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 దా.
అదా రమ్మను.
మొన్న మొన్న మా స్టోర్కి వచ్చి
ఎందుకు
అన్నా అన్నా ఆగండి అన్నా, ఒకసారి ఆగండి
నువ్వే కదా అన్నావు.
అంటే రక్తం చూడదా బుగ్గని.
అన్నా, ఆగండి అన్నా, ఆగండి అన్నా, ఒకసారి ఆగచ్చు కదా
రక్తం వచ్చినట్టు కొడేస్తారా?
అని ఎన్నిసార్లు చెప్పాను నీకు?
లాఠీ లాఠీ ఇమ్మన్నాను.
వదిలే వదిలే
పన్ను పన్ను
పదిసార్లు చెప్పానని కొట్టాను కాదు కొట్టు.
ఇది లాఠీ
పదిసార్లు అన్నయ్య
ఏ అది లాఠీ దెబ్బ బండి బండి పెద్దది.
మొన్న మా స్టోర్కి వచ్చి దిగారు కదా ఫోన్ పే.
మాట్లాడు.
భయ్యా.
చెయ్యెత్తావేంట్రా? ఏం చెయ్యెత్తావేంటి నువ్వు?
రమ్మన్రా ఎరుపుగా.
ఏం చెయ్యెత్తావేంటి?
రమ్మన్రా కొంచెం.
భయ్యా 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 భయ్యా, మనోడికి బ్లడ్ వచ్చేస్తుందా చూడు భయ్యా నువ్వు.
చనిపోయినా నష్టం లేదు, చనిపోయినా నష్టం లేదు.
భయ్యా భయ్యా
నీ గుద్దులో తమ్ము గుద్దు.
భయ్యా ఆగండి భయ్యా, బ్లడ్ వచ్చేస్తుంది మీకు. మీకు బుర్ర పని చేస్తుందా లేదా? ఆగండి, బ్లడ్ వచ్చేస్తుంది, ఒకసారి ఆగండి. నువ్వు పక్కన కూర్చో.
ఏదైనా జరిగితే
అన్నయ్యా పిల్ల అయింది కదా.
బాబోయ్
హరీష్ అంటారు.
హరీష్ రాదు, రేపు పొద్దున్న చూద్దాం.
అన్ని మాట రాలేదు. అమ్మ బుడి బుడి అడిగి పాపాయలు పాపాయలు ఉంటారు కదా.
నేను అక్కడ కూర్చున్నప్పుడు నా ఫోన్
సార్ సార్ ఆగున్న వాళ్ళని ఎర్రి పుగ్గులు చేస్తారు పోలీసులు. మీరు మీ ప్రూఫ్లు తీయండి.
భయ్యా భయ్యా, గొడవ
దేనికిది?
చేస్తాం సీసీటీవీలో ఎందుకు కొట్టారో చూసాం.
తర్వాత పడవచ్చు, మనోడికి బ్లడ్ వచ్చేస్తుంది.
వాళ్ళకి నాకు సంబంధం లేదు. అక్కడ కూర్చుని నా ఫోన్ తీసుకొస్తున్నాను
మనోడు బీర్ బాటిల్ కొట్టేసుకున్నాడు.
ఎన్నిసార్లు అన్నయ్య చాలా సార్లు
అక్కడ.
ఆగండి భయ్యా
దొరుకుతాను.
ఏ బీర్ బాటిల్?
ఒకసారి. ఎలాగ ఎలాగ ఎలాగా
ఏ బీర్ బాటిల్?
మనోడు బీర్ బాటిల్ కొట్టేసుకున్నాడు.
మనోడికి బ్లడ్ వస్తుందా చూడవా?
లాఠీ
ఆ మనిషిని దంగనా ఎవరిని కొట్టేస్తావు?
కొట్టాను.
నీకు రైట్ ఎవడిచ్చాడు?
నువ్వెందుకు కొట్టుకున్నావు మరి?
నువ్వు ఎవరిని కొట్టేస్తావు? నువ్వు ఎవరిని కొట్టేస్తావు?
నువ్వెందుకు కొట్టుకున్నావు మరి?
నువ్వు ఎవరిని కొట్టేస్తావు?
నువ్వెందుకు కొట్టుకున్నావు మరి?
గుచ్చేలా తింటుదా ముద్దలో గుచ్చేద్దా సరదాగా. ఎవరిని కొట్టేస్తావు నువ్వు?
సార్ ఇడికేంటి బ్లడ్ ఏంటండి ఇది?
ఎవరిని కొట్టేస్తావు నువ్వు అసలు?
సీసాతో కొట్టుకుంటే రాదా?
ఎవరు?
కొట్టుకున్నాడు.
సర్లే సరే సరే సరే, పేరు గుర్తుందిగా.
లేదా
సార్ ఇది నా ఫోన్ నేను అక్కడ కూర్చున్నా,
అవునా? నాకు నేను కొట్టుకున్నా, మీరు ఆ మనిషి కొట్టిన అన్నీ ఉంటాయి కదా. మీరు మొన్న మా స్టోర్కి వచ్చింది కూడా ఉంటుంది కదా, ఇప్పుడు తీసుకున్నది మా ఫోన్ పే ట్రాన్సాక్షన్ కూడా ఉంటుంది కదా, ఉంటారా ఉండదు?
భయ్యా మనోడికి బ్లడ్ వస్తుందా చూడొచ్చు కదా ముందు.
మనోడు వెళ్ళిపోతున్నాడు ఇప్పుడు దాకా కొట్టాడు వాటితో.
స్టేషన్కి రా, మాట్లాడదాం.
ఇక్కడే మాట్లాడతా, ఇక్కడే మాట్లాడతా.
స్టేషన్ రా, స్టేషన్కి రా.
లైవ్ ఎవిడెన్స్, లైవ్ ఎవిడెన్స్.
ఎంత తాగేసావు?
నువ్వేమవుతుంది నువ్వెంత
ఎంత తాగేసావు? ఎంత తాగేసావురా?
బిలో గవర్నమెంట్.
లాఠీ వదులు, లాఠీ వదులు, లాఠీ వదులు, లాఠీ వదులు, లాఠీ వదులు అన్నాను.
రాయంటి లాయంటి రాయంటి రాయంటి వదిలేస్తావా?
లాఠీ వదులు.
నాకంటే భయం వేస్తుందిరా చూస్తుంటే.
అరే స్టేషన్ ఫోన్ చేసాడా?
ఏమో అమ్మ రావట్లేదు. అయ్యి బాబోయ్ రా ఆపండిరా బాబు మనోడిని.
వదులు, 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 వదులు,
అన్నా మీరు
వదులు.
అన్న మీరు వెళ్ళిపోండి అన్న, అన్న మీరు వెళ్ళిపోండి అన్న, అన్న మీరు వెళ్ళిపోండి
అయ్యి బాబోయ్ బాబోయ్
కొడుతూనే ఉన్నాడు.
అన్న, వెళ్ళిపోండి అన్న.
వదులు, లాఠీ వదులు. మనం
దెంగితే పది సార్లు కొట్టి దెంగితే వదలడు, అర్థమవుతుందా?
హరీష్, హరీష్,
భయ్యా భయ్యా భయ్యా
వదలడు, అర్థమవుతుందా?
భయ్యా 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 ఆగు ఆగు భయ్యా భయ్యా ఆగు భయ్యా ఆగు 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 మనం లాటి లాటి వదిలే నువ్వు ఆగు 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 ఆగండి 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 బ్లడ్ అన్నా మీరు ఆగండి అన్నా, భయం వేస్తుంది మిమ్మల్ని చూస్తుంటే.
పది సార్లు ఆ మనిషి ఎందుకు దింగుతారా మనిషిని? పది సార్లు మనిషి ఎందుకు దింగుతాడు?
ఆగండి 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 మీరు ఆగండి ఒకసారి, మీరు ఆగండి, మిమ్మల్ని చూస్తే భయం వేస్తుంది ఆగండి భయ్యా ఒకసారి ఆగు భయ్యా ఒకసారి ఆగు
పది సార్లు మనిషి ఎందుకు? నీకేమన్నా పగుంటే చచ్చిపోయి చచ్చాడు.
లాఠీ ఎందుకు పట్టుకున్నావు?
నువ్వెందుకు పట్టుకున్నావు?
ఏ ఎందుకు మెత్తకొస్తున్నావు?
మీరు కొడుతున్నారు
నువ్వెందుకు పట్టుకున్నావు?
ఎందుకు మెత్తకొస్తున్నావు?
కాబట్టి మీరు రియాక్ట్ అవుతున్నారు, మీరు కొడుతున్నారు కాబట్టి.
మా వాళ్ళు ఎందుకు పట్టుకున్నారా?
ఏ వదులు, లాఠీ వదులు,
ఏ నువ్వు వదులురా,
మొన్న దెంగారు కదా, మొన్న దెంగారు
లాఠీ వదులు,
నువ్వు వదులు,
కదా,
లాఠీ వదులు అన్నాను.
నువ్వు వదులు,
దెంగారు కదా ఫోన్ పే.
లాఠీ వదులు,
నువ్వు వదులు.
మా స్టోర్కి వచ్చి దెంగారు కదా ఫోన్
నీకేంట్రా ఇచ్చింది?
లాఠీ ఎందుకు పట్టుకున్నావు?
పే. పట్టుకోక బేక మా స్టోర్ చెప్పు, మా స్టోర్కి వచ్చి దెంగారు కదా మొన్న ఫోన్ పే దెంగరా?
వదులు, లాఠీ వదులు,
ఫోన్ పే చేయించుకున్నావా? మొన్న మా స్టోర్కి వచ్చి ఫోన్ పే చేయించుకున్నారా?
వదులు, లాఠీ వదులు ముందు,
ఇష్టం చూపించమంటారా?
నువ్వు వదులు.
ఇష్టం చూపించమంటారా?
ముందు లాఠీ వదులు, లాఠీ వదులు అన్నానా?
మా వాడిని
లాఠీ వదులు.
రక్తం వచ్చేటి కొడతారా?
పదా చేసి పదా, మాట్లాడదాం పదా.
దా దా దా. మొన్న మొన్న మా స్టోర్కి వచ్చి
ఏ
అన్నా అన్నా ఆగండి అన్నా ఒకసారి ఆగండి
నువ్వే కదన్నా
అంటే రక్తం చూడదా?
అన్నా ఆగండి అన్నా ఆగండి అన్నా ఒకసారి ఆగచ్చు కదా
రక్తం వచ్చినట్టు కూడా ఎత్తారా?
లాఠీ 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 ఇమ్మన్నాను.
అని ఎన్నిసార్లు చెప్పాను నీకు? వదిలే వదిలే
పన్ను పన్ను
పదిసార్లు చెప్పాను నేను. కొట్టాను కాదు కొట్టు
ఇది లారీ
పదిసార్లు అయ్యా మొన్న మా స్టోర్కి వచ్చి దిగారు కదా ఫోన్ పే.
ఏ అది లాఠీ దెబ్బ బండి బండి పెడుతుంది.
భయ్యా.
ఏ ఫోన్ అయ్యా పోలీసులు రమ్మనరా ఎరుపుగా.
ఏం చెయ్యొద్దు ఏం చెయ్యొద్దు?
పోలీసులు రమ్మనరా కొంచెం.
భయ్యా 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 మనోడికి బ్లడ్ వచ్చేస్తుందా చూడు భయ్యా నువ్వు.
చనిపోయినా నష్టం లేదు,
భయ్యా భయ్యా
లేకా
చనిపోయినా నష్టం లేదు. నీ గుద్దు తమ్ము గుద్దు.
భయ్యా ఆగండి భయ్యా, బ్లడ్ వచ్చేస్తుంది మీకు. మీకు బుర్ర పని చేస్తుందా లేదా? ఆగండి, బ్లడ్ వచ్చేస్తుంది, ఒకసారి ఆగండి. నువ్వు పక్కన కూర్చో.
అన్నయ్యా పిల్ల అయింది కదా.
బాబోయ్
పేరు హరీష్ అంటారు.
హరీష్ రాదు, రేపు పొద్దున్న చూద్దాం.
అన్ని మాట రాలేదు. అమ్మ ఊకు బుడి బుడి ఎలిగి పాపాయలు పాపాయలు ఉంటారు కదా.
రేపు పొద్దున్న చూద్దాం.
సార్
కరెక్ట్.
సార్ ఆగున్న వాళ్ళని ఎర్రి పుగ్గులు చేస్తారు పోలీసులు.
అలాగే
మీరు మీ ప్రూఫ్లు తీయండి.
భయ్యా భయ్యా గొడవ తర్వాతనే పడచ్చు, మనోడికి బ్లడ్ వచ్చేస్తుంది.
ఏతో సీసీ కెమెరాలు ఉంటారో చూసాం. వాళ్ళకి నాకు సంబంధం లేదు. అక్కడ కూర్చుని నా ఫోన్ తీసుకొస్తున్నాను అక్కడ.
ఎన్నిసార్లు అన్నయ్య, చాలా సార్లు దొరుకుతారు.
ఆగండి భయ్యా ఒక్కొక్కసారి ఎలాగ ఎలాగ ఎలాగా
ఏ బీర్ బాటిల్, ఏ బీర్ బాటిల్
మనోడు బీర్ బాటిల్ కూడా వస్తున్నాడు.
మనోడికి బ్లడ్ వస్తుందా చూడవా?
నువ్వు కొట్టేసావు లాఠీ ఇచ్చి కొట్టేంగు.
ఆ మనిషి దంగనా ఎవరిని కొట్టేస్తావు?
కొట్టాను.
నీకు రైట్ ఎవడిచ్చాడు?
నువ్వెందుకు కొట్టుకున్నావు మరి?
నువ్వు ఎవరిని కొట్టేస్తావు? నువ్వు ఎవరిని కొట్టేస్తావు?
నువ్వెందుకు కొట్టుకున్నావు మరి?
నువ్వు ఎవరిని కొట్టేస్తావు?
నువ్వెందుకు కొట్టుకున్నావు మరి?
గుచ్చేలా తింటుదా ముద్దలో గుచ్చేద్దా సరదాగా. ఎవరిని కొట్టేస్తావు నువ్వు?
సార్ ఇడికేంటి బ్లడ్ ఏంటండి ఇది?
ఎవరిని కొట్టేస్తావు నువ్వు అసలు?
కేసతో కొట్టుకుంటే రాదా?
ఎవరు?
కొట్టుకున్నాడు.
సర్లే, సరే సరే సరే, పేరు గుర్తుందిగా.
లేదా
సార్ ఇది నా ఫోన్, నేను అక్కడ కూర్చున్నా, నా ఫోన్
అవునా? నాకు నేను కొట్టుకున్నా, మీరు ఆ మనిషి కొట్టిన అన్నీ ఉంటాయి కదా. మీరు మొన్న మా స్టోర్కి వచ్చింది కూడా ఉంటుంది కదా, డబ్బులు తీసుకున్నది మా ఫోన్ పే ట్రాన్సాక్షన్ కూడా ఉంటుంది కదా. ఉంటారా ఉండదు?
భయ్యా మనోడికి బ్లడ్ వస్తుందా చూడొచ్చు కదా ముందు.
మనోడు వెళ్ళిపోతున్నాడు ఇప్పుడు దాకా కొట్టేసరికి వాటితో
స్టేషన్కి రా, మాట్లాడదాం.
ఇక్కడే మాట్లాడతా, ఇక్కడే మాట్లాడతా.
స్టేషన్ రా, స్టేషన్కి రా.
లైవ్ ఎవిడెన్స్, లైవ్ ఎవిడెన్స్.
ఎంత తాగేసావు?
నువ్వేమవుతుంది నువ్వెంత
ఎంత తాగేసావు? ఎంత తాగేసావురా?
బిలో గవర్నమెంట్.
లాఠీ వదులు, లాఠీ వదులు, లాఠీ వదులు, లాఠీ వదులు, లాఠీ వదులు అన్నాను.
రాయంటి లాయంటి రాయంటికి రాయంటికి వదిలేస్తావా?
లాఠీ వదులు.
నాకంటే భయం వేస్తుందిరా చూస్తుంటే.
అరే స్టేషన్ ఫోన్ చేసాడా?
ఏమో అమ్మ రావట్లేదు. అయ్యి బాబోయ్ రా ఆపండిరా బాబు మనోడిని.
వదులు, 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 వదులురా,
అన్నా మీరు
వదులు.
అన్న మీరు వెళ్ళిపోండి అన్న, అన్న మీరు వెళ్ళిపోండి అన్న, అన్న మీరు వెళ్ళిపోండి
అయ్యి బాబోయ్ బాబోయ్
కొడుతూనే ఉన్నాడా?
అన్న, వెళ్ళిపోండి అన్న.
వదులు, లాఠీ వదులు. మనం
తెగితే పది సార్లు కొట్టి తెగితే వదలడు. అర్థమవుతుందా?
హరీష్, హరీష్,
భయ్యా భయ్యా భయ్యా
వదలడు. అర్థమవుతుందా?
భయ్యా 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 ఆగు ఆగు భయ్యా భయ్యా ఆగు భయ్యా ఆగు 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 ఆగు. మనం లాటి లాటి వదిలే. నువ్వు ఆగు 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 ఆగండి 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 ఆగండి.
పదిసార్లు ఆ మనిషి ఎందుకు దించారు మనిషిని?
బ్లడ్ అన్నా మీరు ఆగండి అన్నా, భయం వేస్తుంది మిమ్మల్ని చూస్తుంటే.
పదిసార్లు మనిషి ఎందుకు దించాడు?
ఆగండి ఆగండి ఆగండి, మీరు ఆగండి ఒకసారి, మీరు ఆగండి.
పదిసార్లు మనిషి ఎందుకు? నీకేమన్నా పగుంటే చచ్చిపోయి చచ్చాడు.
మిమ్మల్ని చూస్తే భయం వేస్తుంది, ఆగండి భయ్యా. ఒకసారి ఆగు భయ్యా, ఒకసారి ఆగు
లాఠీ ఎందుకు పట్టుకున్నావు?
నువ్వెందుకు పట్టుకున్నావు?
ఏ ఎందుకు
మీరు కొడుతున్నారు
నువ్వెందుకు పట్టుకున్నావు?
ఎందుకు పెట్టుకుంటున్నావు?
కాబట్టి మీరు రియాక్ట్ అవుతున్నారు. మీరు కొడుతున్నారు కాబట్టి
మా వాళ్ళు ఎందుకు పట్టుకున్నారా?
లాఠీ వదులు,
ఏ నువ్వు వదులురా,
మొన్న తెంగారు కదా, మొన్న తెంగారు
లాఠీ వదులు,
నువ్వు వదులు,
కదా,
లాఠీ వదులు అన్నాను.
నువ్వు వదులు,
మొన్న తెంగారు కదా ఫోన్ పే
లాఠీ వదులు,
నువ్వు వదులు.
మా స్టోర్కి వచ్చి తెంగారు కదా ఫోన్ పే.
నీకేంట్రా ఇచ్చింది?
లాఠీ ఎందుకు పట్టుకున్నావు?
పట్టుకోక బేక మా స్టోర్ చెప్పు, మా స్టోర్కి వచ్చి తెంగారు కదా మొన్న ఫోన్ పే తెంగరా?
వదులు, లాఠీ వదులు,
ఫోన్ పే చేయించుకున్నారా? మొన్న మా స్టోర్కి వచ్చి ఫోన్ పే చేయించుకున్నారా?
వదులు, లాఠీ వదులు ముందు
ఇష్టం చూపిస్తూ ఉంటారా?
నువ్వు వదులు.
ఇష్టం చూపిస్తూ ఉంటారా?
ముందు లాఠీ వదులు, లాఠీ వదులు అన్నానా?
మా వాడిని
రక్తం వచ్చేటి కొడతారా?
లాఠీ వదులు, పదా చేసి పదా,
దా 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 దా.
అదా రమ్మను.
మొన్న స్టోర్కి వచ్చాను కదా, మొన్న మా స్టోర్కి వచ్చి
అన్నా.
నువ్వే కదా
అన్నా ఆగండి అన్నా, ఒకసారి ఆగండి అన్నా, ఆగండి అన్నా, ఆగండి అన్నా, ఒకసారి ఆగచ్చు కదా
అంటే రక్తం చూడదా బుగ్గని.
రక్తం వచ్చినట్టు కూడా వస్తారా?
లాఠీ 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 ఇమ్మన్నాను.
అదే ఎన్నిసార్లు చెప్పాను నీకు? వదిలే వదిలే.
ఇవ్వను ఇవ్వను.
పదిసార్లు చెప్పాను నేను. కొట్టాను కాదు కొట్టు.
ఇది లారీ
పదిసార్లు అయ్యా మొన్న మా స్టోర్కి వచ్చి దిగారు కదా ఫోన్ పే.
ఏ అది లాఠీ దెబ్బ బండి బండి పెడుతుంది.
భయ్యా.
చెయ్యెత్తవేంట్రా? ఏం చెయ్యెత్తవేంటి నువ్వు? ఏం చెయ్యెత్తవేంటి?
అయ్యా
భయ్యా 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 భయ్యా, మనోడికి బ్లడ్ వచ్చేస్తుందా చూడు భయ్యా నువ్వు.
చనిపోయినా నష్టం లేదు, చనిపోయినా నష్టం లేదు.
భయ్యా భయ్యా
నీ గుద్దులో తమ్ము గుద్దు.
రే
భయ్యా ఆగండి భయ్యా, బ్లడ్ వచ్చేస్తుంది మీకు. మీకు బుర్ర పని చేస్తుందా లేదా? ఆగండి, బ్లడ్ వచ్చేస్తుంది, ఒకసారి ఆగండి. నువ్వు పక్కన కూర్చో.
ఏదైనా జరిగితే
అన్నయ్యా పిల్ల అయింది కదా.
రే
బాబోయ్
చేస్తారండి మీరు.
ఏ హరీష్ రాదు, రేపు పొద్దున్న చూద్దాం.
అన్నీ మాట రాలేదు.
రెడ్ వస్తుంది, రేపు పొద్దున్న చూద్దాం.
అమ్మ ఊకు బుడి బుడి ఎలిగి పాపాయలు పాపాయలు ఉంటారు కదా.
రే రేపు పొద్దున్న చూద్దాం.
నేను అక్కడ కూర్చున్నప్పుడు నా ఫోన్
సార్ సార్ ఆగున్న వాళ్ళని ఎర్రి పుగ్గులు చేస్తారు పోలీసులు.
అలాగే
మీరు మీ ప్రూఫ్లు తీయండి.
భయ్యా భయ్యా, గొడవ
దేనికి
ఏతో సీసీ కెమెరా
తర్వాతనే పడచ్చు, మనోడికి బ్లడ్ వచ్చేస్తుంది,
ఉంటారో చూసాం. వాళ్ళకి నాకు సంబంధం లేదు. అక్కడ కూర్చుని నా ఫోన్ తీసుకొస్తాను
మనోడు బీర్ బాటిల్ ఎట్టు కొట్టేసుకున్నాడు.
ఎన్నిసార్లు అన్నయ్య చాలా సార్లు
అక్కడ.
ఆగండి భయ్యా
దొరుకుతాడు.
ఏ బీర్ బాటిల్?
ఒకసారి. ఎలాగ ఎలాగ ఎలాగా మనోడికి
ఏ బీర్ బాటిల్?
మనోడు బీర్ బాటిల్ ఎట్టు కొట్టేసుకున్నాడు.
బ్లడ్ వస్తుందా చూడవా?
లాడీ
ఆ మనిషిని దంగనా ఎవరిని కొట్టేస్తావు?
కొట్టాను.
నీకు లైట్ ఎవడిచ్చాడు?
నువ్వెందుకు కొట్టుకున్నావు మరి?
నువ్వు ఎవరిని కొట్టేస్తావు? నువ్వు ఎవరిని కొట్టేస్తావు?
నువ్వెందుకు కొట్టుకున్నావు మరి?
నువ్వు ఎవరిని కొట్టేస్తావు?
నువ్వెందుకు కొట్టుకున్నావు మరి?
గుచ్చేలా తింటుదా ముద్దలో గుచ్చేద్దా సరదాగా. ఎవరిని కొట్టేస్తావు నువ్వు?
సార్ ఇదిగేంటి బ్లడ్ ఏంటండి ఇది?
ఎవరిని కొట్టేస్తావు నువ్వు అసలు?
చేసతో కొట్టుకుంటే రాదా?
ఎవరు?
కొట్టుకున్నాడు.
సర్లే సరే సరే సరే.
లేగా.
పేరు గుర్తుందిగా.
సార్, ఇది నా ఫోన్, నేను అక్కడ కూర్చున్నా, నా ఫోన్.
అవునా? నాకు నేను కొట్టుకున్నా, మీరు ఆ మనిషి కొట్టిన అన్నీ ఉంటాయి కదా. మీరు మొన్న మా స్టోర్కి వచ్చింది కూడా ఉంటుంది కదా, డబ్బులు తీసుకున్నది మా ఫోన్ పే ట్రాన్సాక్షన్ కూడా ఉంటుంది కదా. ఉంటారా ఉండదు?
భయ్యా మనోడికి బ్లడ్ వస్తుందా చూడొచ్చు కదా ముందు.
మనోడు వెళ్ళిపోతున్నాడు ఇప్పుడు దాకా కొట్టేసరికి వాటితో
స్టేషన్కి రా, మాట్లాడదాం.
ఇక్కడే మాట్లాడతా, ఇక్కడే మాట్లాడతా.
స్టేషన్ రా, స్టేషన్కి రా.
లైవ్ ఎవిడెన్స్, లైవ్ ఎవిడెన్స్.
ఎంత తాగేసావు?
నువ్వేమవుతుంది నువ్వెంత
ఎంత తాగేసావు? ఎంత తాగేసావురా?
బిలో గవర్నమెంట్.
లాఠీ వదులు, లాఠీ వదులు, లాఠీ వదులు, లాఠీ వదులు, లాఠీ వదులు అన్నాను.
రాయింటికి లాయంటి రాయింటికి రాయింటికి వదిలేస్తావా?
లాఠీ వదులు.
నాకంటే భయం వేస్తుందిరా చూస్తుంటే.
అరే స్టేషన్ ఫోన్ చేసాడా?
ఏమో అమ్మ రావట్లేదు. అయ్యి బాబోయ్, రా ఆపండ్రా బాబు మనోడిని.
వదులు, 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 వదులు,
అన్నా మీరు
వదులు.
అన్న మీరు వెళ్ళిపోండి అన్న, అన్న మీరు వెళ్ళిపోండి అన్న, అన్న మీరు వెళ్ళిపోండి
అయ్యి బాబోయ్ బాబోయ్.
కొడుతుంటే వదిలే ఉన్నాడు.
అన్న, వెళ్ళిపోండి అన్న.
వదులు, నా లాఠీ వదులు. మనం
దెంగితే పది సార్లు కొట్టు దెంగితే వదలడు, అర్థమవుతుందా?
హరీష్ హరీష్
భయ్యా భయ్యా భయ్యా
వదలడు, అర్థమవుతుందా?
భయ్యా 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 ఆగు ఆగు భయ్యా భయ్యా ఆగు భయ్యా ఆగు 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 ఆగు. మనం లాటి లాటి వదిలే. నువ్వు ఆగు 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 ఆగండి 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 ఆగండి.
పదిసార్లు ఆ మనిషి ఎందుకు దింగుతాడు మనిషిని?
బ్లడ్ అన్నా మీరు ఆగండి అన్నా, భయం వేస్తుంది మిమ్మల్ని చూస్తుంటే.
పది సార్లు మనిషి ఎందుకు దింగుతాడు?
ఆగండి ఆగండి ఆగండి, మీరు ఆగండి ఒకసారి, మీరు ఆగండి.
పది సార్లు మనిషి ఎందుకు? నీకేమన్నా పగుంటే చచ్చిపోయి చస్తాడు.
మిమ్మల్ని చూస్తే భయం వేస్తుంది, ఆగండి భయ్యా.
నీకు
ఒకసారి ఆగు భయ్యా, ఒకసారి ఆగు
లాఠీ ఎందుకు పట్టుకున్నావు?
నువ్వెందుకు పట్టుకున్నావు?
ఏ ఎందుకు మెత్తకొస్తున్నావు?
మీరు కొడుతున్నారు కాబట్టి
నువ్వెందుకు పట్టుకున్నావు?
ఎందుకు మెత్తకొస్తున్నావు?
మేము రియాక్ట్ అవుతున్నాం. మీరు కొడుతున్నారు కాబట్టి.
ఏ వదులు, లాఠీ వదులు,
మా వాళ్ళు ఎందుకు పట్టుకున్నారా? ఏ నువ్వు వదులురా,
మొన్న దెంగారు కదా, మొన్న దెంగారు
లాఠీ వదులు,
నువ్వు వదులు,
కదా,
లాఠీ వదులు అన్నా నేను.
నువ్వు వదులు,
మొన్న దెంగారు కదా ఫోన్ పే
లాఠీ వదులు,
నువ్వు వదులు.
మా స్టోర్కి వచ్చి దెంగారు కదా ఫోన్
నీకేంట్రా ఇంజురీ?
లాఠీ ఎందుకు పట్టుకున్నావు?
పే.
వదులు, ఏ వదులు, వదులు, లాఠీ వదులు, ఏ వదులు, లాఠీ వదులు.
పట్టుకోక బేక మా చెప్పు, మా స్టోర్కి వచ్చి దెంగారు కదా మొన్న ఫోన్ పే దెంగరా? ఫోన్ పే చేయించుకున్నావా? మొన్న మా స్టోర్కి వచ్చి ఫోన్ పే చేయించుకున్నావా? ఇష్టం చూపిస్తూ
ముందు
నువ్వు వదులు.
ఉంటారా? ఇష్టం చూపిస్తూ ఉంటారా?
ముందు లాఠీ వదులు, లాఠీ వదులు అన్నానా?
మా వాడిని
లాఠీ వదులు.
రక్తం వచ్చేట్టు కొడతారా?
పదా చేసిన పదా, మాట్లాడదాం పదా.
దా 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 దా. మొన్న మొన్న మా స్టోర్కి వచ్చి
ఏ
నువ్వే కదా
అన్నా. అన్నా ఆగండి అన్నా, ఒకసారి ఆగండి అన్నా, ఆగండి అన్నా, ఆగండి అన్నా, ఒకసారి ఆగచ్చు కదా
అంటే రక్తం చూడదా?
రక్తం వచ్చినట్టు కూడా ఎత్తారా?
లాఠీ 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 ఇమ్మన్నాను.
అదే ఎన్నిసార్లు చెప్పాను నీకు? వదిలే వదిలే
పన్ను పన్ను
పదిసార్లు చెప్పాను నేను. కొట్టాను కాదు కొట్టు
ఇది లారీ
పదిసార్లు అయ్యా.
ఏ అది లాఠీ దెబ్బ బండి బండి తెలుస్తుంది.
మొన్న మా స్టోర్కి వచ్చి
భయ్యా.
చెయ్యెత్తవేంట్రా? ఏ చెయ్యెత్తవేంటో?
ఎర్రిపుక.
భయ్యా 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 మనోడికి బ్లడ్ వచ్చేస్తుందా చూడు భయ్యా నువ్వు.
చనిపోయినా నష్టం లేదు,
భయ్యా భయ్యా
లేకా
చనిపోయినా నష్టం లేదు. నీ గుద్దు తమ్ము గుద్దు.
భయ్యా ఆగండి భయ్యా, బ్లడ్ వచ్చేస్తుంది మీకు. మీకు బుర్ర పని చేస్తుందా లేదా? ఆగండి, బ్లడ్ వచ్చేస్తుంది, ఒకసారి ఆగండి. నువ్వు పక్కన కూర్చో.
ఏదైనా జరిగితే
అన్నయ్య పిల్ల అయింది కదా.
బాబోయ్
మీరు
హరీష్ రాదు, రేపు పొద్దున్న చూద్దాం.
అన్ని నీ మాట కాలేదు. అమ్మ ఊకు బుడి బుడి ఎరిగి పాపాయలు పాపాయలు ఉంటారు కదా.
రేపు పొద్దున్న చూద్దాం.
సార్ తీ, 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 తీ.
కూర్చున్నాను,
సార్ ఆగున్న వాళ్ళని ఎర్రిపుకులు చేస్తారు పోలీసులు.
అలాగే
మీరు మీ ప్రూఫ్లు తీయండి.
భయ్యా భయ్యా గొడవ తర్వాత పడచ్చు, మనోడికి బ్లడ్ వచ్చేస్తుంది.
అది చూసాం. వాళ్ళకి నాకు సంబంధం లేదు. అక్కడ కూర్చుని నా ఫోన్ తీసుకొచ్చాను అక్కడ.
ఎన్నిసార్లు అన్నయ్య, చాలా సార్లు
ఆగండి భయ్యా ఒకసారి ఎలాగ ఎలాగ ఎలాగా మనోడికి బ్లడ్ వస్తుందా చూడవా?
ఏ బీర్ బాటిల్, ఏ బీర్ బాటిల్ లాఠీ
ఆ మనిషి దానివల్ల ఎవరు కొట్టేస్తావు?
కొట్టాను.
నీకు రైట్ ఎవరిచ్చాడు?
నువ్వెందుకు కొట్టుకున్నావు మరి?
నువ్వు ఎవరు కొట్టేస్తావు? నువ్వు ఎవరు కొట్టేస్తావు?
నువ్వెందుకు కొట్టుకున్నావు మరి?
నువ్వు ఎవరు కొట్టేస్తావు?
నువ్వెందుకు కొట్టుకున్నావు మరి?
కొట్టుదా సరదాగా, గుచ్చేలా తింటుదా ముద్దలో గుచ్చేద్దా సరదాగా. ఎవరు కొట్టేస్తావు నువ్వు?
సార్ ఇడికేంటి బ్లడ్ ఏంటండి ఇది?
ఎవరు కొట్టేస్తావు నువ్వు అసలు?
చేసతో కొట్టుకుంటే రాదా?
ఎవరు?
కొట్టుకున్నాడు.
సర్లే, సరే సరే సరే, పేరు గుర్తుందిగా.
లేదా
సార్ ఇది నా ఫోన్, నేను అక్కడ కూర్చున్నా, నా ఫోన్
అవునా? నాకు నేను కొట్టుకున్నా, మీరు ఆ మనిషి కొట్టిన అన్నీ ఉంటాయి కదా. మీరు మొన్న మా స్టోర్కి వచ్చింది కూడా ఉంటుంది కదా, దుబ్బు తీసుకున్నది మా ఫోన్ పే ట్రాన్సాక్షన్ కూడా ఉంటుంది కదా. ఉంటారా ఉండదు?
భయ్యా మనోడికి బ్లడ్ వస్తుందా చూడొచ్చు కదా ముందు.
మనోడు వెళ్ళిపోతున్నాడు ఇప్పుడు దాకా కొట్టేసరికి వాటితో
స్టేషన్కి రా, మాట్లాడదాం.
ఇక్కడే మాట్లాడతా, ఇక్కడే మాట్లాడతా.
స్టేషన్ రా, స్టేషన్కి రా.
లైవ్ ఎవిడెన్స్, లైవ్ ఎవిడెన్స్.
ఎంత తాగేసావు?
నువ్వేమవుతుంది నువ్వెంత
ఎంత తాగేసావు? ఎంత తాగేసావురా?
Below government.
లాఠీ వదులు, లాఠీ వదులు, లాఠీ వదులు, లాఠీ వదులు, లాఠీ వదులు అన్నాను.
రాయింటికి లాయంటి రాయింటికి రాయింటికి వదిలేస్తావా?
లాఠీ వదులు.
నాకంటే భయం వేస్తుందిరా చూస్తుంటే.
అరే స్టేషన్ ఫోన్ చేసాడా?
ఏమో అమ్మ రావట్లేదు. అయ్యి బాబోయ్ రా ఆపండ్రా బాబు మనోడిని.
వదులు, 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 వదులురా,
అన్నా
వదులు.
అన్న మీరు వెళ్ళిపోండి అన్న, అన్న మీరు వెళ్ళిపోండి అన్న, అన్న మీరు వెళ్ళిపోండి
అయ్యి బాబోయ్ బాబోయ్
కొడుతుంటే వదిలేమన్నాడు.
అన్న, వెళ్ళిపోండి అన్న.
వదులు, లాఠీ వదలు మేడం.
దెంగితే పది సార్లు కొట్టి దెంగితే వదలడు, అర్థమవుతుందా?
హరీష్
భయ్యా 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 ఆగు ఆగు భయ్యా భయ్యా ఆగు భయ్యా ఆగు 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 మనం లాటి లాటి వదిలే నువ్వు ఆగు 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 ఆగండి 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 ఆగండి.
పది సార్లు ఆ మనిషి ఎందుకు దింగుతాడు మనిషిని?
బ్లడ్ అన్నా, మీరు ఆగండి అన్న. భయం వేస్తుంది మిమ్మల్ని చూస్తుంటే.
పది సార్లు మనిషి ఎందుకు దింగుతాడు?
ఆగండి ఆగండి ఆగండి, మీరు ఆగండి ఒకసారి, మీరు ఆగండి.
పది సార్లు మనిషి ఎందుకు? నీకేమన్నా పగుంటే చచ్చిపోయి చెప్తాడు.
మిమ్మల్ని చూస్తే భయం వేస్తుంది, ఆగండి భయ్యా.
నీకు ఒకసారి ఆగండి.
ఒకసారి ఆగు భయ్యా, ఒకసారి ఆగు.